జమ్మలమడుగు అసెంబ్లీ నియోజకవర్గంలో కడప ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఆ, పోలింగ్ ప్రశాంతంగా జరగడానికి అవసరమైనటువంటి కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపట్టడం జరిగింది. జమ్మలమడుగు అసెంబ్లీ నియోజకవర్గంలో ముఖ్యంగా భద్రతను మూడు అంచెలుగా ఏర్పాటు చేశాము. పోలింగ్ స్టేషన్స్ దగ్గర స్టాటిక్ బందోబస్తు ఏర్పాటు చేశాము. అదేవిధంగా రెండు మూడు పోలింగ్ స్టేషన్స్ని కవర్ చేస్తూ రూట్ మొబైల్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. వీటిపైన ఏదైనా ఇమీడియట్గా ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరిగినట్టయితే వాటిని అరికట్టడానికి క్విక్ రెస్పాన్స్ టీమ్స్ అని ఎస్ఐ మరియు అబోవ్ ఆఫీసర్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. సో ఎక్కడా కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆ, మేమంతా కూడా పోలింగ్ ఆ, భద్రతను పరిశీలిస్తూ పరిశీలిస్తూ
గుర్తించారు సార్.
కొండాపురం మండలంలో ఆరు సమస్యాత్మకమైన ప్రాంతాలు గుర్తించడం జరిగింది. వాటన్నింటి దగ్గర కూడా కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశాము. అదేవిధంగా మిగిలిన పోలింగ్ స్టేషన్స్ దగ్గర కూడా మేము భద్రత విషయంలో ఎటువంటి రాజీ పడట్లేదు.
ఏమైనా
చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటాము. ఏదైనా అల్లర్లు చేసినట్టయితే వాళ్ళపైన కేసెస్ రిజిస్టర్ చేసి వాళ్ళని జైలుకు పంపడమే కాకుండా, అలా ఏదైనా జరిగే అవకాశం ఉందని తెలిసినా కూడా మేము ఇమ్మీడియట్గా ప్రివెంటివ్ కస్టడీలోకి తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళని ఈవినింగ్ వరకు స్టేషన్లో ఉంచి తర్వాత ఆ, వాళ్ళని వదలడం జరుగుతుంది.
ఇప్పటి వరకు ఈవీఎంలు మొరాయించడం కానీ అటువంటి లోపాలు ఏమైనా మీ వరకు వచ్చేసి సార్, అటువంటి రెక్టిఫై చేస్తున్నారు సార్?
ఇది ఏం లేదండి, ప్రస్తుతానికి ఆల్మోస్ట్ అన్ని చోట్ల స్టార్ట్ అయింది. ఒక దత్తాపురంలోనే ఒక వన్ సెవెంటీ పోలింగ్ బూత్ నెంబర్లో కొద్దిగా ఈవీఎం మొరాయించిందని చెప్పారు. అది కూడా రెక్టిఫై చేశారు.